Hi guys.
Hi friends.
మా వారు టీ లవర్ కాబట్టి
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్.
విండో సీట్ తీసేసుకున్న మా మీఠీ.
అమ్మాయి కిటికీ పక్కన కూర్చుంది.
ఇప్పుడు నేను ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న వీట్ రవ్వ ఉప్మాని ఇందులో కర్డ్ వేసుకొని నేను తింటున్నాను. యాక్చువల్గా మీఠీ ఏం చేయట్లేదు, నేనే అది చేశాను.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఇద్దరు క్యూటీస్ చాలా క్యూట్గా రెడీ అయిపోయారు.
అందాల మా ఊరి అక్క చెల్లెలే. సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు.
మీటు హో గయా ఎమ్మీ ఫుడ్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
నా కాళ్ళకి చక్కగా మసాజ్ చేస్తున్న మా మీటి. Thank you Meeti.
Welcome.
పెళ్లి కొడుకు ఈయననే అండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను అందరు చూసి నేను పెళ్లి కూతురు అని అనుకుంటారేమో.
వచ్చిందండి వయ్యారి.
మా డాడీ మమ్మీ ఇద్దరు black and black.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. Hi guys.
Hi friends.
ఈ రోజు మేము బెంగళూరు పెళ్లికి వెళ్ళబోతున్నాం. మా మీటికి ఈరోజు చాలా పెద్ద సర్ప్రైజ్. తను మార్నింగ్ లేచిన వెంట లేవలేదు, నేనే లేపాను. లేపి ఒక అరగంటలో నీ సూట్ కేసు సర్దేసుకోవాలి, పెళ్లికి వెళ్తున్నాం అని చెప్పాము. మా మీటికి ఇప్పటివరకు తెలియదు ఎవరి పెళ్లికి, ఎక్కడికి, ఏంటి అని.
మొత్తం సర్ప్రైజ్ అయిపోయింది మొత్తం.
యా సరే, ఈరోజు ఆ పెళ్ళి ఏంటో, పెళ్లి గోలేంటో చూసేద్దామా? ఆ పెళ్లిలో మన గోలేంటో చూసేద్దాం.
పెళ్లి వరమండి మీ ఇంటికొచ్చినామండి మగ పెళ్లి వరం.
హాయ్ అండి, పెళ్లికి చలో బెంగళూరు పెళ్లికి.
బెంగళూరులో పెళ్ళి తెలిసిన వాళ్ళది. సో కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి వాళ్ళు కుటుంబ సమేతంగా మా ఇంటికి వచ్చారు. సో వెళ్తున్నాం. 10th, 11th, 12th, yes, ఈ 3 రోజులు అక్కడ చాలా హడావుడి ఉంటుంది.
మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సో మనందరం ఇక్కడ లాంచ్లో కూర్చొని ఉన్నాము.
మా ఫాతిమాకి మా మీటీకి ఇలాగా పెళ్ళిళ్ళకి రావడం అంటే ఎంత ఇష్టమో నాలాగా. మా అబ్దుల్కి ట్యూషన్ క్లాసెస్ ఉన్నాయని చెప్పి తను రాలేకపోయాడు ఈ మ్యారేజ్కి.
సో ఇప్పుడు నేను వెజ్ పఫ్ తింటున్నాను.
ఆల్రెడీ తినేసాం. Fatima green tea. మా వారు టీ లవర్ కాబట్టి
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్.
అయిపోయింది టీ.
చూసారా మా మీఠీ ఏదో నవ్వులుతుంది గట్టిగా, అదే వెజ్ పఫ్. ఇక్కడ చూడండి, ఇక్కడ మా మమ్మీని చూడండి, మీరు అందరూ చూడాల్సిందే.
ఉడకబెట్టిన చిలకడ దుంప ఇలా కవర్లో వేసుకొని తీసుకొచ్చి హ్యాండ్ బ్యాగ్లో వేసేసాను.
ఆ బ్యాగ్లు చూస్తున్నారా, మొత్తం తిండే,
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
దాంట్లో ఉన్నదే తిండి. ఆ తిండి మనం తినలేము, అలాంటి తిండి అది.
ఇలా నాలాగా ఉడకబెట్టిన చిలకడ దుంప తినాలంటే ఎవరెవరికి ఇష్టం? ఫ్లైట్లో మా మీఠీ కబుర్లు అయితే అసలు ఆగవండి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. తనతోటి నాకు అసలు ఈ జర్నీ టైం పాస్ అయితే అయిపోతుంది.
అండి మా మమ్మీ ఇప్పుడు చద్దర్ వేసుకుంటుంది.
చెద్దరు
చద్దర్. మా అక్క ఇంకా మా డాడీ ఎక్కడ ఉన్నారు?
విండో సీట్ తీసేసుకున్న మా మీఠీ.
రెండు.
అమ్మాయి కిటికీ పక్కన కూర్చుంది.
2 విండోసా? ఇప్పుడు నమాజ్ టైం అవ్వడంతో మేము ముగ్గురు నమాజులు చదివేసుకున్నాం ఫ్లైట్లోనే. మా జర్నీ చాలా హ్యాపీగా సాగింది. ఇప్పుడు మేము బెంగళూరు రీచ్ అయిపోయాము.
సో నేను ఇప్పుడే క్రొసా ఆర్డర్ చేశాను. ఇప్పుడు డాడీ పట్టుకొని ఉన్నారు, వెళ్ళి తిందాం, ఆకలిస్తుంది.
ఆకలేస్తుందా?
I'm so happy. చాలా పెద్దగా ఉంది క్రోసాంట్ మాషాల్లా.
మా మీటి చక్కగా ఎంజాయ్ చేస్తుంది. నేనైతే డ్రై ఆలూ బఖరా. ఇప్పుడు నేను ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న వీట్ రవ్వ ఉప్మాని ఇందులో కర్డ్ వేసుకొని నేను తింటున్నాను. నా బ్యాగ్లో నేను ఏమేమి తినవలసినవి ఉన్నాయి అన్నీ తెచ్చుకుంటూ ఉంటాను ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసుకొని. ఇలా నేను జర్నీస్లలో తినటం అంటే చాలా ఇష్టం. ఇలా మీగడ పెరుగు కలుపుకొని తింటుంటే సూపర్గా ఉందండి ఇదైతే.
సో మాకు ఇప్పుడే మల్బెరీస్ కడిగింది జిప్లాక్ బ్యాగ్లో.
ఇప్పుడే అండి రోడ్ పైన మల్బెరీస్ తీసుకొని మనం ఇప్పుడు కార్లో ఉన్నప్పుడు దీన్ని కడుక్కొని తినలేము కాబట్టి ఇలా ఒక జిప్లాక్
కడుక్కొని తినలేం కాబట్టి జిప్ కవర్. ఈ బ్యాగ్ ఎక్కడిది?
ఇంట్లో నుంచి, యా ఎయిర్పోర్ట్లోది.
ఎయిర్పోర్ట్లోది, ఇంట్లోది కాదు, ఎయిర్పోర్ట్లోది.
సో నేను వాటర్ వేసుకొని దీన్ని బాగా కడిగేసి తినేయడమే.
చక్కగా ఇలాగే వాష్ చేసుకొని
నాకు కూడా
మీట ఇప్పుడే తిన్నావు కదా అది.
కాస్త it's okay, ఒక గంట అయింది తిని.
ఎయిర్పోర్ట్లో తీసుకున్న హనీ ఆల్మండ్స్ ఇవి కూడా తింటూ ఇలా బెంగళూరు చూసుకుంటూ మా ప్రయాణం ఇలా సాగుతుంది. మీటి వెనకాల వెళ్ళిపోయింది, గేమ్స్ ఆడేసుకుంటుంది. ఎయిర్పోర్ట్ నుండి మేము వెళ్ళే హోటల్ 1 అవర్ ప్రయాణం అండి. ఆ 1 అవర్కి ట్రాఫిక్ అయితే ఇంకొక 1 అవర్ పట్టింది. మీటి క్యా కర్రే? యాక్చువల్గా మీటి ఏం చేయట్లేదు, నేనే అది చేశాను.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
మా మీటి కలుపుతుంది. రైస్ జావా ఇలా ట్రావెల్లో ఉన్నప్పుడు ఇలా మధ్య మధ్యలో రైస్ జావా తాగుతుంటే కడుపుకి కూలింగ్గా ఉంటుంది. చాలా బెస్ట్ ఆప్షన్. ఈ రైస్ జావా మీటీకి మా ఫాతిమాకి తాగించబోతున్నాను. నాకైతే వీట్ జావా.
సో ఇది రైస్ జావా,
ఈవినింగ్
సాబుదానా.
సాబుదానా జావా చేస్తాను. నా కోసం పన్నీర్ జావా రెడీ. నేను రెడీ, నువ్వు ready, Java ready.
Yes, java is ready with a view. ఈ జావాలు తినే ముందు ఇది తినడం మర్చిపోకండి, it's very good for health. ఇదేంటో కామెంట్స్లో పెట్టండి.
ఏంటది? ఏంటి సార్, ఏంటి సార్ ఇంకోసారి చెప్పండి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇదేంటో కామెంట్స్లో పెట్టండి.
డ్రై రోస్ట్ అప్పుడు మీఠీ లంచ్ ఓన్లీ పాపడ్.
నో, నాకు చాలా ఆకలి వేస్తుంది. సో చికెన్ 65,
చికెన్ 65 కాదు అది, చికెన్ 1005.
చికెన్ వా ఇస్మే దాల్ కిచిడి.
ఇస్మే దాల్ కిచడి.
అంటే మా మమ్మీకి హెల్త్ బాగుండాలి. ఒకసారి బిర్యానీ తింటే మళ్ళీ దాల్ కిచిడి, దాల్ రైస్ అలాంటివి తినాలి మా మమ్మీ అంతే. సో ఇది కొంచెం పికిల్ అండ్ పప్పడ్. ఇంకా మా మమ్మీ చూడండి, చూడండి చూడండి చూడండి, పన్నీరు జావాలో కొంచెం కర్డ్ వేసుకున్నారు మమ్మీ.
ఎస్.
అది మమ్మీ హెల్త్.
ఇప్పుడు మేము బెంగళూరులో పెళ్లిలో శుక్రానా అనే ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం. పెళ్లిలో జరిగే ఫంక్షన్ ఇది. మా ఇద్దరు క్యూటీస్ చాలా క్యూట్గా రెడీ అయిపోయారు.
Blue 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 blue.
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
యా,
Blue blue blue.
బెంగళూరులో దొరికే చిట్టి అరటిపండు చాలా బాగుంటాయి టేస్ట్. మా ఫాతిమా వెళ్ళి తీసుకొచ్చింది. ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
నేను నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఎవరో ఒక ఫ్రూట్ వెండర్ కనిపిస్తే ఆగి మీకోసం నేను తీసుకున్నాను.
నేను మా అక్క కలిసి తీసుకున్నాం.
యా, నాతో పాటు మీఠీ కూడా వచ్చింది.
You're welcome.
ఈ పెళ్లిలో మాకు ఘన స్వాగతం లభించింది. ఇక్కడ చూడండి, పెళ్లిలో ఫుడ్ ఎంత బాగా అరేంజ్ చేశారు. టాటా బాయ్ బోలు, బాయ్ బోలు, బాయ్ బోలు, బాయ్.
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు.
పెళ్లి హడావుడంతా ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది కదా. ఇవి చూసారా, ఇవి తీతర్ ఫ్రై అంట. ఇక్కడ పెళ్లిలో చాలా స్పెషల్గా చేస్తారంట బెంగళూరులో. ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా ఫిష్, ప్రాన్స్ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. మీటి చూడండి, చక్కగా తన డిన్నర్ని ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ ఈ ఫుడ్ స్మెల్ అయితే అసలు తినకుండానే కడుపు నిండిపోతుంది అందరికీని. ఈ స్వీట్ చూసారా, ఇది క్యారెట్ అండ్ కోవా హల్వా. తర్వాత ఇక్కడ చాలా రకాల స్వీట్స్ని అయితే పెట్టేశారు. మీటు హో గయా ఎమ్మీ ఫుడ్
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
స్వీట్ కంప్లీట్ కర్నా. మా వాళ్ళు మంచిగా తినేసి, వావ్ ఫాతిమా, వావ్ వావ్.
నా కాళ్ళకి చక్కగా మసాజ్ చేస్తున్న మా మీటి, thank you Meeti.
You're welcome.
ఇక్కడ ఫాతిమాని చూద్దాం. వావ్.
మీరు కూడా ఇలా మీ పేరెంట్స్కి చేయండి.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
ఓ నైస్.
ఓకే అండి, ఇప్పుడు పెళ్ళికి వెళ్ళటానికి రెడీ అయిపోయాము.
ఎస్,
చక్కగా నిఖా అనగానే రెడ్ కలర్ వేసుకుంటారు కాబట్టి మేము ముగ్గురం రెడ్లో మెరిసిపోతున్నాం. ఇప్పుడు బయలుదేరుదామా? ఇప్పుడు మా వారికి చూపిస్తాను. మా వారు చక్కగా
పెళ్లి కొడుకు ఈయననే అండి.
బాగానే పెంచుకున్నావే, మొన్ననేగా సావిత్రకింట్లో పెళ్ళయింది.
అవాక్కయ్యారా? అవాక్కయ్యారు కదా మీరందరూ, నాకు తెలుసు తెలుసు నాకు.
మా మీటి చాలా క్యూట్గా ఉంది ఈరోజు.
Thank you.
వెళ్దామా, బయలుదేరదామా?
అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను అందరు చూసి నేను పెళ్లి కూతురు అని అనుకుంటారేమో,
వచ్చిందండి వయ్యారి.
కానీ నేను కాదు, నాకు పెళ్ళి అయిపోయింది.
నాకు ఇష్టమైన tandoori prawns, dal rice, అప్పడాలు, చికెన్ ఫ్రై. నాకు ఇక్కడ పెరుగన్నంలో మల్టీగ్రెయిన్ రైస్ నేను కుక్కర్లో చక్కగా కుక్ చేసుకున్నాను. ఇందులోకి తందూరి ప్రాన్స్ అద్దరిపోయినవి. Super, yummy, tasty.
Okay.
నాకైతే చాలా బాగుంది. ఈ డిజర్ట్ బెంగళూరులోనే దొరుకుతుందంట. మా మీఠీకి తెలుసు అన్నమాట. ఇది కావాలని చెప్పి. మీఠీ ఎలా ఉంది?
సూపర్.
బాగుందా? నచ్చిందా? ఇప్పుడు అది తినేసి ఇంకొకసారి అడగకే.
ఎందుకు నచ్చదు?
రెండోది ఇది.
రెండోది.
చూడండి మీరందరూ ఎలా మమ్మీ రెడీ అయ్యారో. మా డాడీ మమ్మీ ఇద్దరు బ్లాక్ అండ్ బ్లాక్.
రిసెప్షన్కి వెళ్ళటానికి రెడీ. మీటి రెడీ? Wow, beautiful.
నేను మమ్మీ మ్యాచింగ్.
ఎస్, నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్. డాడీ కూడా మనతో పాటు మ్యాచింగ్. ఈరోజు ఈ మ్యారేజ్ అయిపోతే మేము మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీలో ఇంకొక మ్యారేజ్ ఉందన్నమాట. ఈరోజు ఈ మ్యారేజ్ చూసేసుకొని మేము మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళి అక్కడ మీఠీని వదిలేసి నేను, మా వారు, మా ఫాతిమా ముగ్గురమే కలిసి ఢిల్లీ పెళ్లికి వెళ్ళబోతున్నాము. ఢిల్లీ పెళ్లికి మా మీఠీ ఎందుకు రావడం లేదంటే తనకు అరబిక్ క్లాసెస్ ఉన్నాయన్నమాట. అవి అటెండ్ చేయాలి కాబట్టి తన్ని మేము ఈ ఢిల్లీ మ్యారేజ్లో మిస్ అవుతున్నాం. డిన్నర్ అయ్యాక మీఠీ ఏం తింటున్నావు?
Cotton candy, popcorn.
Popcorn cotton. Meetu క్యా హై యే?
షవర్మా.
షవర్మా. हंस रहे क्यों?
కుछ नहीं. I love shawarma.
నా కోసం ఇది రోటీ, మా వారి కోసం. తర్వాత ఆరెంజ్ జ్యూస్. అరిటాకులో పెట్టి ఇలా ఫిష్ ఫ్రైని ఇవ్వడం చాలా హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదండి. నాలాగా ఫిష్ ఫ్రై అంటే ఎవరెవరికి ఇష్టం కామెంట్లో చెప్తారు కదా. ఫిష్ లవర్స్ ఎవరున్నారు? కెమెరా.
ఈ ఫిష్ నాది, మీ ఇద్దరికీ లేదు.
మనం షవర్మా తినేసాము.
తినేశారు,
నేనేమో ఫ్రూట్స్ తినేసాను.
ఫ్రూట్స్ తిన్నావు, కానీ నేను ఫిష్ తింటాను, ఆరెంజ్ జ్యూస్ తాగుతాను. నాన్న కోసం ఎగ్ పులుసు, వెజిటేబుల్ కర్రీ, పప్పు టమాటా. వావ్, రెండు రకాల ఫిష్ ఫ్రై నా కోసం, నాకు ఇష్టమైనవి. ఈరోజు డిన్నర్కి ఎంజాయ్ చేస్తాను. మీరిద్దరు అలా చూడొద్దు, మీరిద్దరికీ లేదు.
మేము తినేసాం డిన్నర్.
నేను ఫిష్ నాకు ఇష్టం లేదు.
అమ్మకి ఇష్టమైంది నీకు ఇష్టం లేదా?
మరి నాకు కూడా చికెన్ ఇష్టం, మీకు చికెన్ ఇష్టం లేదు కదా.
కరెక్ట్ గా పట్టేసావయ్యా.
పట్టేశానండి, నేను పట్టేస్తానండి బాబు, నేను పట్టేస్తానండి. నా తెలివితేటలు గొప్ప తెలివితేటలండి బాబు.
అయ్యారుగా మీరందరూ.
ఇప్పుడు నేను, ఫాతిమా, మా వారు కలిసి ఢిల్లీ పెళ్లి కోసం బయలుదేరాము. చూసారా, ఇక్కడ కూడా నేను మీగడ పెరుగు తెచ్చుకొని అందులో చక్కగా బనానాస్ని చేత్తోటి ఇలాగా తెంపి వేస్తున్నాను. ఎందుకంటే ఫ్లైట్లో నైఫ్ అలౌడ్ లేదు కాబట్టి చేత్తోటే కట్ చేయాల్సి వచ్చింది. ఇలా తినటం అంటే నాకు ఫ్లైట్లో చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీగడ పెరుగులో కొంచెం అన్నం కలిపేసుకొని ఇలాగా అరటిపండు వేసేసుకొని తింటుంటే అసలు కడుపు ఎంత ఫుల్గా అయిపోతుందో, అసలు ఆకలి అనేది కూడా మనకి చాలా సేపు వరకు వెయ్యదు. ఇది చూసారా, ఇది కొబ్బరి పువ్వు. దీన్ని కూడా నేను కవర్లో పెట్టుకొని తెచ్చేసాను. ఈ కొబ్బరి పువ్వులను మాకు ఎప్పుడు కూడా జంగారెడ్డిగూడెం నుండి మా వారి ఫ్రెండ్ పంపిస్తూ ఉంటారు. అయితే నాకు చాలా ఇష్టం. మా ఇంటికి ఈ కొబ్బరి పువ్వు రాగానే నేను ఇలా చక్కగా ప్యాక్ చేసేసుకొని ఫ్లైట్లో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ పక్కన చూడండి, మా ఫాతిమా నా తిండి చూసి చూసి అలసిపోయి పడుకుంది. ఇక్కడ మా వారు చక్కగా ఫ్లైట్లో ఇచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు. బ్రెడ్, వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ, దాంతోపాటు రసమలై కూడా ఇచ్చారు. నేనైతే చక్కగా ఈ కొబ్బరి పువ్వుని తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. ఎంత తీయగా ఉందో ఈ కొబ్బరి పువ్వు అయితే.
కొబ్బరి పువ్వు అంటే ఎవరెవరికి ఇష్టం? మీ ఊర్లలో ఏ ఏ ప్లేసెస్‌లో దొరుకుతుంది ఇది? తిన్నవాళ్ళు ఇది ఎలా ఎంజాయ్ చేశారు? మీకు ఎంత బాగా నచ్చింది? నా కామెంట్‌లో చెప్తారు కదా! ఈ కార్డు చూసారా? ఇక్కడ ఎయిర్ హోస్టెస్ వచ్చి మా వారికి ప్రజెంట్ చేశారు. ఇప్పుడు మేము చక్కగా ఎయిర్‌పోర్ట్ నుండి మా హోటల్ రూమ్‌కి అయితే వచ్చేసాము. ఈ హోటల్ రూమ్ నాకు చాలా బాగా నచ్చింది. బెడ్ ఎంత బాగుందో కదండీ! బెడ్‌ని చక్కగా ఆర్గనైజ్ చేశారు కదా! నాకు ఫుడ్ అంటే ఎంత ఇష్టమో, అలాగే నిద్ర అన్నా కూడా చాలా ఇష్టం. ఢిల్లీలో పెళ్లికి వెళ్ళటానికి రెడీ అయిపోయాను. మా ఫాతిమా కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఈ పెళ్లిలో మా మీఠీ మిస్ అయ్యింది. ఇప్పుడు పెళ్లికి సిద్ధం.
సిద్ధం.
హ్యాండ్సమ్ బాయ్, పెళ్లికి సిద్ధం.
రెడీ.
ఇప్పుడు మేము మ్యారేజ్‌కి వచ్చేసాము. ఇక్కడ ముందుగా మాకు స్టార్టర్స్ పెట్టేశారు. అబ్బో! స్టార్టర్స్‌లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అవి తింటూ మేము కబుర్లయితే ఇక్కడ బోలెడన్ని చెప్పేసుకున్నాము. ఈ పెళ్ళికి కూడా మా మీఠీ వచ్చి ఉంటే ఫుడ్‌ని బాగా ఎంజాయ్ చేసేది. పాపం తను మిస్ అయ్యింది. కానీ ఇప్పటి వరకు 10 సార్లు ఫోన్ చేసింది. ఏం చేస్తున్నారు? ఏం తింటున్నారు? ఎక్కడున్నారు? అని. ఇక్కడ స్నాక్స్ అయితే తెస్తూనే ఉన్నారు. వేడి వేడిగా ఇలా స్నాక్స్ తేగానే ఎవరికైనా తినాలనిపించేస్తుంది కదండీ! అందుకని నేను కూడా తింటూ ఎంజాయ్ చేస్తున్నా. ఇక్కడ కూడా హలీం పెట్టేశారండి. చూడండి చాలా యమ్మీగా ఉంది గదా! మా వారు ఈ హలీంని ఎంజాయ్ చేస్తున్నారు. హైదరాబాద్ హలీంది వేరే టేస్ట్, ఇక్కడున్న హలీంది డిఫరెంట్ టేస్ట్ అని మా వారు అన్నారు. ఇక్కడ స్నాక్స్ అయితే చాలా వెరైటీస్ పెట్టేశారు. ఒకదాని తర్వాత ఒకటి తెస్తూనే ఉన్నారు. ఇంకా డిన్నర్‌కి కడుపు ఖాళీగా ఉంచుకోవాలంటే నా వల్ల అయితే కావట్లేదు. ఇక స్నాక్స్‌ని తినేసిన తర్వాత పెళ్లి కూతుళ్ళను చూడటానికి ఇక్కడికి వచ్చాము. పెళ్లి కూతుళ్ళని చూసేసి, వీళ్ళని ఆశీర్వదించేసి, తర్వాత డిన్నర్ చేసుకొని హోటల్ రూమ్‌కి వెళ్ళిపోవాలి. ఢిల్లీలో జరిగే పెళ్లి చూడటం ఇదే నాకు ఫస్ట్ టైము. ఈ పెళ్ళే 2 పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతున్న ఈ పెళ్లి సందడిని చూసే అవకాశం నాకు దొరికింది.